ప్రస్తుతం జిల్లాలో చలి అధికంగా ఉండటంతో నిరాశ్రయులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. వృద్ధులతో పాటు చిన్నపిల్లలు, ఆస్మా వ్యాధిగ్రస్తులు కూడా పలు ఇబ్బందులకు గురి కావటంతో వైద్యుల సలహాలను పాటిస్తూ తగిన జాగ్రత్తలు తీసుకుంటున్నారు. మరి అన్నీ ఉన్నవారికి వారే అన్నీ ఏర్పాటు చేసుకుంటారు. మరి ఏమీ లేని నిరాశ్రయులు అనగా బస్ స్టేషన్, దేవాలయాల వద్ద, ప్రభుత్వ హాస్పిటల్, వివిధ మండలాల వద్ద ఆరు బయట చలికి వణుకుతూ బ్రతుకు జీవుడా అంటూ తన జీవనాన్ని కొనసాగిస్తున్నారు. అటువంటి నిరాశ్రయులకు పట్టణంలోని అరసవిల్లిలో ఉన్న ఇంజరాపు మోహన్ రావు సహాయ సహకారాలతో దాదాపు 100 మందికి పైగా దుప్పట్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఇంజరాపు మోహన్ రావు మాట్లాడుతూ సేవలోనే ఆనందం ఉందని, మానవ సేవే మాధవ సేవ అన్న సూక్తితో తాము ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని, పేదలకు ఆదుకోవటం, అనాథలకు నిరాశ్రయులకు భోజనంతో పాటు ఇటువంటి దుప్పట్లు పంపిణీ చేయటం నాకెంతో సంతోషాన్నిచ్చిందని మోహన్ రావు అన్నారు. అనంతరం అనాథులు, నిరాశ్రయులు పంచటానికి సహకరించిన వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నవతరం నవచైతన్య బత్తిలి రమేష్, జిల్ foundation vice president Jada Sai, red cross Nandi Umashankar, Sikkolu స్వచ్ఛంద సేవా సమితి పొడుగు చరణ్ ఉన్నారు.